వంకాయ టమాటాతోటి పచ్చడి, పచ్చి పులుసు. ముందుగా ఈ విధంగా వంకాయలు రెండింటికి నూనె రాసి స్టవ్ మీద డైరెక్ట్గా పెడితే పైన ఉన్న తొక్కంతా ఈజీగా వచ్చేస్తుంది. లోపల ఉన్న గుజ్జంతా చక్కగా తయారవుతుంది. మంచిగా కాలి ఇలా కాలిస్తే సరిపోతుంది. పైన అంతా చూసారా, ఆ విధంగా నల్లగా అయిపోతుంది. ఆ తొక్క తీసేసుకుని మనం ఇప్పుడు పోపు వేసుకోవాలి. పోపు వేసుకునేటప్పుడు నూనె, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసి, పచ్చిమిరపకాయలు సరిపడా వేసి, చింతపండు ఒక 4-5 రెబ్బలు వేసి, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి ఇవన్నీ వేయించుకోవాలి. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. అయితే దీనిలోని రుచి రెట్టింపు అవటానికి కారణం ఈ పోపు. ముఖ్యంగా ఇందులో వేయించుకున్న పచ్చిమిరపకాయలు, కొత్తిమీర దీన్ని ఈ పచ్చడికి చాలా చక్కటి రుచిని తెచ్చిస్తుంది అనమాట. ఈ విధంగా వేయించేసుకున్న తర్వాత దాంతో పాటు గుజ్జుని వేసుకుని గ్రైండ్ చేసుకుంటే మనకి పచ్చడి రెడీ. కాల్చి పెట్టుకున్న వంకాయ టమాటాలోంచి కొంత గుజ్జు తీసుకుని నేను ఈ పచ్చి పులుసు చేసుకున్నాను. చింతపండు రసం ఈ గుజ్జులో వేసుకుని మెత్తగా పిసుక్కోవాలన్నమాట. 4-5 రెబ్బల చింతపండు నీళ్ళలో నానబెడితే ఆ పిప్పి తీసేస్తే మనకి చింతపండు రసం వస్తుంది. అందులో ఈ గుజ్జు వేసుకున్న తర్వాత దీంట్లో తగినంత ఉప్పు, పసుపు వేసుకుని పోపు పెట్టుకోవాలన్నమాట. పోపులో నూనె, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఒక ఎండుమిరపకాయ, ఒక పచ్చిమిరపకాయ వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకుని అవి దోరగా వేగిన తర్వాత మనము చింతపండు రసం తీసి పెట్టుకున్నాము. ఇందులో ఈ గుజ్జు చేసుకున్నాము, అందులో అది కలిపేసేసుకుని తగినంత ఉప్పు వేసేసుకుని చిటికెడు పసుపు వేసుకుంటే మనకి పచ్చి పులుసు రెడీ. చింతపండుని మనము ఉడకబెట్టుకోం కాబట్టి దీన్ని పచ్చి పులుసు అంటారు. ఆ విధంగా వంకాయ టమాటా పచ్చడి, పచ్చి పులుసు రెండు కమ్మనైన ఆదరువులు అన్నంలోకి ఒక వంకాయ రెండు టమాటాలతోటి రెడీ అయిపోతాయి. మీరు ట్రై చేయండి.